హలో అండి, అందరికీ నమస్కారం. vinayakachavithi శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేనుండాలి. ఎవరైనా నా ఛానల్ మొదటిసారిగా చూసిన వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేస్తారని మరొకసారి ఆశిస్తున్నాను. వినాయకుని అనుగ్రహం వల్ల అందరికీ ఏ విఘ్నాలు కలగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. నమస్తే.
ఇది బెల్లంపల్లి మార్కెట్. బెల్లంపల్లి మార్కెట్ ఈరోజు చాలా చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఏమైనా పండగలప్పుడు అన్ని రకాల ఐటమ్స్ అమ్ముతారు కదా. పూలు పూలకైతే ఈరోజు రేటు చాలానే ఉంది. రంగురంగుల వినాయకులు చూడండి, కలర్ఫుల్గా వినాయకులు కనిపిస్తున్నాయి. నేను మట్టి వినాయకుని అయితే తీసుకొచ్చుకున్నాను. అలాగే ఈరోజు ఇవి మనకు దేవుడికి సమర్పిస్తాం కదా, పూలు, పత్రాలు, పండ్లు. ఈ పండ్లు పేర్లు అయితే కూడా నాకు తెలియదు, వాళ్ళు హిందీలో చెప్తున్నారు, తెలుగులో కూడా చెప్పట్లేదు. కొన్ని కొన్ని రకాల పండ్లు అయితే నేను ఫస్ట్ టైం అయితే చూడడం, ఇంతకుముందు అయితే ఎప్పుడు చూడలేదు. ఇది బెల్లంపల్లి మార్కెట్ అంటే చూసిన వాళ్ళకే ఐడియా ఉంటుంది, చూడని వాళ్ళ కోసం అయితే కొంచెం బెల్లంపల్లి మార్కెట్ కూడా వీడియో తీశాను నేను. ఇక్కడ మొత్తం అంటే ఇది చౌరస్తా అంటారు, బెల్లంపల్లి చౌరస్తా. బెల్లంపల్లి చౌరస్తా ఈ విధంగా అయితే ఉంటుంది. పూలు, పండ్లు, కంకులు మార్కెట్ అంటే కొంచెం మంచిగా అనిపిస్తుంది మార్కెట్కి. అంటే ఉట్టప్పుడు ఇంత కలగా ఉండదు, మామూలుగా ఉంటుంది. ఈరోజు నేను మట్టి వినాయకుడిని అయితే తీసుకొచ్చుకున్నాను. మా వారు చక్కగా దాన్ని ఇంట్లోకి అయితే తీసుకొస్తున్నారు. వినాయకుడిని ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత మనం పూజ స్టార్ట్ చేస్తాం కదా. విఘ్నేశ్వ విఘ్నేశ్వరునికి చక్కగా అయితే గంధము, తర్వాత అయితే కుంకుమ సమర్పించాము. తర్వాత అయితే వినాయకునికి సింధూరం కంపల్సరీ vinayakachavithi రోజు సమర్పిస్తే చాలా మంచి జరుగుతుంది. అందుకే నేను ఈరోజు సింధూరం కూడా వినాయకునికి సమర్పించాను. అలాగే మనం ఏ పూజ చేసినా, ఏ వ్రతం చేసినా ముందుగా అయితే కంకణాలు కట్టుకుంటాం కదా, కంకణాలు కట్టుకుని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటాము. ఇంకా ఈరోజు పూజ అయితే విఘ్నేశ్వరుని పూజ అయితే మామూలుగా సింపుల్గానైతే చేసుకున్నాము. ఇవి పారిజాతం పూలు అయితే చక్కగా అయితే పూజ అయితే చేసుకున్నాను. పారిజాతం పూలు చాలా మంచిది, చాలా విశిష్టత ఉంటుంది. పారిజాత పూలకు కొన్ని ఆయుర్వేదిక మూలికలు కూడా వినియోగిస్తారు. ఇలా పారిజాత పూలతో పూజ చేయడం నిజంగా చాలా చాలా బాగా అనిపిస్తుంది. విఘ్నేష్ పారిజాత పూలు అన్ని దేవుళ్ళకు కూడా సమర్పించవచ్చు. వాసన కూడా చాలా బాగా వస్తుంది.
ఓం విఘ్నేశ్వరాయ నమః. ఈరోజైతే నేను వినాయకుని ముందు పద్మం ముగ్గు వేసుకున్నాను. చక్కగా పద్మం ముగ్గు వేసుకుని చుట్టూ చుట్టూ అయితే ఇలా మామూలుగా వేసుకుంటాం కదా కడపల పైన, అలా వేసుకున్నాను. ఈరోజైతే కామాక్షి దీపం వెలిగించాను. అలాగే ఈరోజు వెంకటేశ్వర స్వామి దీపం వెలిగించాను. ఎందుకంటే ఇది సాయంత్రం వరకు ఉంటుంది కదా, అందుకే వెంకటేశ్వర స్వామి దీపం అయితే వెలిగించుకున్నాను. మొక్కజొన్న కంకులు, అటు పక్కనైతే కుంకుమ. ఈరోజు ప్రసాదంగా అయితే శనగలు గుడాలు వేశాను. గుడాలలో ఒక మనము ఈరోజు ఉల్లిగడ్డ వెల్లుల్లి అయితే వేయకూడదు, మామూలుగానే పోపు వేసి వినాయకునికి అయితే సమర్పించాలి. అలాగే షేమియా చేశాను, పులిహోర. ఇంకా మెయిన్ ఇంపార్టెంట్ ఇవి అయితే తెలుసు అందరికీ, ఉండ్రాలు, కుడుములు, మోదకాలు. ఇవి వినాయకునికి చాలా ఇష్టం. అందుకే ఇవైతే ఖచ్చితంగా అయితే ఉండ్రాళ్ళు అయితే ఇరవై ఒకటి చేశాను, మోదకాలు ఐదు, ఉడుములు కుడుములు అయితే ఐదు చేశాను. ఇంకా ఈరోజు ఈ డెకరేషన్. ఇంకా వీళ్ళు వాళ్ళు నేను బెల్లంపల్లి మార్కెట్కి వెళ్ళాను, వాళ్ళు అయితే కొన్ని పండ్లు ఇచ్చారు. వీటి పేర్లు పేర్లు ఏంటో కూడా నాకు తెలియ తెలియదు. చెరుకు తెలుసు. ఇది వినాయకుని దగ్గర మెయిన్ దోస పండు పెడతాం కదా, చాగంటి గారు చెప్పారు ఏది పెట్టినా పెట్టకపోయినా దోసపండు నైవేద్యంగా సమర్పించండి అని. బెల్లంపల్లి మార్కెట్ మొత్తం తిరిగి ఎక్కడ దొరకలేదండి, ఒక్కటే చోటైతే దోసపండు దొరికింది. ఇంకా తీసుకొని అయితే వచ్చాను వినాయకునికి సమర్పిద్దామని. వెలగపండు, మారేడు పండు, జామకాయ, యాపిల్, సీతాఫలం, చింతకాయలు, ఇంకా ఇవి ఏం కాయలు నాకైతే తెలియదు, మీకు తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. అలాగే మా బుజ్జి వినాయక వినాయకుని కూడా చూపిస్తాను. వినాయకుడు చూడండి, మట్టి వినాయకుడు చక్కగా ఉన్నాడు కదా, మట్టి వినాయకుడు. ఇరవై ఒక్క పత్రాలు సమర్పించాము. అంటే వాళ్ళు మార్కెట్లో అన్నీ కలిపి ఇచ్చారు. ఇంకా ఇచ్చినవన్నీ అయితే ఆ వినాయకుని దగ్గర మంచిగా ఇరవై ఒక్క పత్రి అయితే సమర్పించాను. ఇది మా డెకరేషన్, వినాయకుని డెకరేషన్. రెండు పెద్ద దీపాలు వెలిగించాను. కింద ఇంట్లో బొమ్మలు ఉంటాయి కదా, వాటిల్లో కూడా చక్కగా అయితే దీపాలు వెలిగించుకున్నాను. మరొకసారి చూపిస్తాను మా బుజ్జ గణపయ్యని, చక్కగా కనిపిస్తున్నాడు కదా అందంగా. ఇలా మనం డెకరేషన్ చేసుకున్నప్పుడు ఎందుకో నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఈరోజు ఈ మా వినాయకుని పూజ చూడండి చక్కగా, నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆ విఘ్నేశ్వరుని దయ వల్ల అందరికీ ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలి, ఏ విఘ్నాలు కలగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా నా ఛానల్ ద్వారా అయితే కోరుకుంటున్నాను. ఓం విఘ్నేశ్వరాయ నమః.
ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అందరికీ.